విశాఖ జిల్లా పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 61వ వార్డు పరిధిలో తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు ఉగాది సందర్భంగా జనసేన పార్టీ ఆఫీస్ వెంకన్నపాలెం నందు 61వ వార్డు పారిశుద్ధ్య కార్మికులను జనసేన పార్టీ 61వ వార్డు అధ్యక్షులు దొంగ దేవన్ రాజు ఆధ్వర్యంలో బియ్యం, పండ్లు, ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవన్ రాజు మాట్లాడుతూ కార్మికులకు, పార్టీ జన సైనికులకు, వీర మహిళలకు శ్రీ విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల సేవలు అమోఘమని, వారు కోవిడ్ సమయంలో మరువలేని సేవలు ప్రజలకు అందించారని అన్నారు. అదేవిధంగా ప్రతినిత్యం ప్రజల సంక్షేమం కోసం వారి ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా విధి నిర్వహణలో పాల్గొంటున్నారని అన్నారు. సమాజంలో స్వచ్ఛ భారత్ పేరుతో పరిశుభ్రంగా ఉంచుతూ ముగ్గులతో రంగులతో రహదారులను పరిశుభ్రంగా ఉంచుతూ అలంకరిస్తున్నారన్నారు. జనసేన అధ్యక్షుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పారిశుద్ధ్య కార్మికులను వారి సేవలను గుర్తించి సత్కరించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో 61వ వార్డులో పనిచేస్తున్న సుమారు 60 మంది కార్మికులను గౌరవించడం జరిగింది. కార్యక్రమంలో 61వ వార్డు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గొంప శంకర్ యాదవ్, కార్యదర్శులు Abhiram, D Mohan Rao, M Mohan, advocate Nagalakshmi, N Shankaramma, ఉపాధ్యక్షులు మోదు తులసిరామ్, కేబుల్ రమేష్, శంకర్రావు, కనకరాజు, రెడ్డి దేవి, రెడ్డి వర, జీవీఎంసీ 61వ ward supervisor Boddeti Trinath Raju, main road supervisor మరియు దాసు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మరి ఈరోజు తెలుగు సంవత్సరాది మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్ర సైన్స్ అండ్ టెక్నాలజీ అలాగే మన గ్రామీణ అభివృద్ధి ఇటువంటి శాఖల్లో ఆయన మంత్రిగా కూడా ఉన్నారు. మరి ఈ రోజున ఏ కార్యక్రమం చేయాలన్నా సరే మరి మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారంగా మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఏమైనా సరే కార్యక్రమాలు చేయమని చెప్పి ప్రతిసారి మా కార్యకర్తలు కానీ వీర మహిళలు కానీ జనసేన కానీ అందరికీ తెలియజేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ఈరోజు మరి జీవీఎంసీ పారిశుద్ధ్య కార్మికుల్ని సన్మానించమని చెప్పి మాకు మా పార్టీ నుంచి ఆదేశాలు ఉన్నాయి. మరి ఆ విధంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఒక చిరు సత్కారం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని 61వ వార్డు మన వార్డుకు సంబంధించి వార్డులో మా పార్టీ కార్యాలయంలో కూడా ఇది అరేంజ్ చేయడం జరిగింది. మరి మీరందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు అందరికీ విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
అలాగే తెలుగు సంవత్సరాది అనేది మనం ఏంటంటే కామన్గా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అంటే ఇంగ్లీష్ నెలలే మనకు గుర్తుంటాయి, కానీ మరి తెలుగు నెలలు గుర్తుండట్లేదు ఎవరికి. ఇది ఇప్పుడు చైత్ర మాసం. మరి చైత్ర మాసంలోనే మరి విశ్వమ ఈ తాలూకా కార్యక్రమాన్ని మన ఈసారి రావడం మన అందరూ కూడా మరి విచ్చేసి ఈ కార్యక్రమం విచ్చేసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి విశ్వనామ సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్యం, ఐశ్వర్యం, ఆరోగ్యం అంతా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.